అరే నేను చెప్పేది వినమంటే వినవేందమ్మా? అడగడో నేను అడుగుతావు, నీ ఫోన్ ఏది?
అరే పాడైంది.
హలో, ఎవరు మీరు?
నేను ఎవరో తెలియకుండా ఫోన్ చేసినావు నాకు?
అప్పుడు మా అమ్మకు ఫోన్ చేసినట్ట కదా, ఎవరు మీరు?
నా పేరా రఘు.
రగా? రఘెవలు? ఎక్కడి నుంచి వెళ్ళి మాట్లాడుతున్నావు?
కరీంనగర్ నుంచి వెళ్ళి మాట్లాడుతున్నా, రాయరాంపల్లి.
ఆహా, నీకెవరు కావాలి?
నువ్వే కావాలి.
నేనా? నా పేరేంది?
సీనో పేరు నువ్వే చెప్పాలి.
చా, నేను చెప్పాలా? నా పేరు నీకెందుకు చెప్పాలి? నువ్వెవడివి అసలు?
చెప్పంది నీ నెంబర్ నాకెట్లా దొరికిందే తల్లి? నువ్వు ఫోన్ చేతేనే కానీ నేను చేసింది.
ఏంట్రా ఆనే ఈయన అంటున్నావు? నేను ఎవరో తెలుసా? చెప్పు తెగుద్ది ఇడియట్.
చెప్పు తెగుద్ది ఇడియట? చదువుకున్న లెక్క మాట్లాడుతున్నావేందే? ఎప్పుడు నేర్చుకున్నావే?
అరే సిగ్గుందారా నీకేమన్నా? నేను చదువుకుంటలేనా? సిగ్గు మనం ఏం లేదు, దొంగ పడుకోకు.
మమ్మీ, పక్కింటి ప్రీతి అర్జున్తో పారిపోయిందంట తెలుసా?
అయితే ఏం చేయమంటావు?
ఇప్పుడు చెప్పవా ప్రీతి చూసి నేర్చుకొని?
పంతులు గారు, పంతులు గారు భార్య తిట్టిందని ఒకటే మనస్తాపం చెందుతుండు. ఆ బాధ పోయేలా ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి అయ్య గారు.
ఈ కాలంలో తల్లి తరిమేసినే దిక్కులేదు, ఈయన వాళ్ళు పెళ్ళాం తిట్టిందని అలిగిందంట.
బావి, అమ్మాయి ఎలా ఉంది? సేమ్ ఇంటి షాప్లో ఎదుర్కొనే దానిలో ఉంది కదా.
కాదు, అదే పెద్ద ఎండు షాప్ లాగా ఉంది. ఇంతకే ఫోటోలో ఉన్నది ఎవరు?
అక్క టెన్త్ క్లాస్ ఫోటో.
ఏమైందిరా ఇప్పుడు ఇంటికి వచ్చినావు?
Happy lovers day, happy lovers day.
అరే బట్టే బాస్, ఈరోజు హోలీ పండుగరా, లవర్స్ డే కాదు, లవర్స్ డే కాదు.
ఏమో, నిన్ను చూసినప్పుడు అల్లా నాకు లవర్స్ డేనే గుర్తుకొస్తుంది.
అనిపిస్తుంది అనిపిస్తుంది.
సరేగా చేత పెట్టు కలరు.
కలరా?
Happy Holi, happy Holi.
నీకు కూడా హ్యాపీ హోలీ.
హోలీ బోనస్ కింద ఒక ముద్ద రాదు.
బోనస్ కింద ఒకటేంది, రెండు ఇస్తా పట్టు.
Happy Holi, happy Holi, happy Holi, happy Holi.
Happy Holi, happy Holi.
నువ్వైతే ఇంటికి రావు చెప్పు.
మా ఫేర్వెల్ కి బట్టలు కావాలి.
వేసుకొని రాపో.
మా ఏంది మా నువ్వు ఇంత లూజ్ తెచ్చినావు?
అవి నేను తెచ్చినవి కాదురా, అన్నయ్యకి టైట్ అంటే నీకు ఇచ్చినాడు.
ఇట్లా పోతారా కాలేజ్కి? మా నా ఫ్రెండ్స్ అందరూ ఐఫోన్ తీసుకున్నారు, నాకు ఐఫోన్ తీసిమ్మా.
ఉండు, ఇందా.
ఏంది మా ఇది?
అది
అన్నయ్య వాడుకోమన్నాడు.
మా కనీసం షూ అన్నది ఇద్దురామా.
పారా ఇందోనా చిన్నోడా.
ఇవి కొత్తవామా?
కాదు అన్న ఇవి.
మా నేనేం పాపం చేశాను మా? చిన్న కొడుకుగా పుట్టడం నా తప్పమా? నాకు కొత్తవి లేవా? కొత్తవి రావా? కొత్తవి తయారు కావా? నా జీవితం మొత్తం సెకండ్సేనా? సెకండ్స్ లోనే బతకాలా? మీ ఇంట్లో కూడా ఇంతేనా?
మాటకు మాట నాతో పోటీనా?
అంతతోపా చూద్దాం స్టార్ట్.
ఆకాశంలో ఎన్ని నక్షత్రాలున్నా దాంట్లో ఒకటి స్పెషల్.
ఎందుకు?
ఎందుకంటే అది నువ్వే కాబట్టి.
నేను ఎప్పుడు నా కాళ్ళకి గుండె ఎందుకు పెట్టుకున్నా తెలుసా?
ఎందుకు?
ఎందుకంటే నువ్వు నా గుండెల్లో ఉన్నావు కదా, నీకు గాలి ఆడదని.
మా అమ్మకు పెళ్ళైన మూడు సంవత్సరాలకు నేను పుట్టినా. ఎందుకో తెలుసా?
ఎందుకు?
ఎందుకంటే నువ్వు పుట్టేంత వరకు నేను వెయిట్ చేస్తాను కాబట్టి.
అందరూ పది నెలల తర్వాత పుడతారు, కానీ నేను ఏడు నెలలకే పుట్టినా. ఎందుకో తెలుసా?
ఎందుకు?
నీకన్నా ముందు పుట్టాలని.
నేను టీలో చక్కెర వేసుకోకున్నట్లు తాగుతారా?
ఏ?
నేను నిన్ను తలుచుకుంటేనే చాలు చక్కెర వేసుకున్నట్లు ఉంటుంది.
నాకు ఎంత కష్టం వచ్చినా అది నేను తట్టుకోగలను.
ఎట్లరా?
ఎందుకంటే నన్ను సేవ్ చేసే నువ్వు ఉన్నావు కాబట్టి.
అందరూ నన్ను మనసాక్షి లేదంటున్నారు, ఎందుకో తెలుసా?
ఏ ఎందుకు అట్లా చెప్తున్నావు?
ఎందుకంటే నువ్వు నా మనసులో ఉండి అన్ని దోచుకుంటున్నావు కాబట్టి.
నేను పోతా అన్నా.
నన్ను ఎవరు వదులుతారా?
నువ్వు మాట్లాడిన మాటలకి నేను అర్జెంట్గా ఫుల్ వేయాల.
ఇప్పుడు ఓడి కొడతారా కోడిగుడ్లు కలర్లు?
అబ్బా విష్ణు గాడురా, నేను సంగతి చెప్తామా?
హలో బావనా, ఎవరు నువ్వు? ప్రేయసా? ఎక్కడున్నావు?
చూడు.
ఎనుకున్నావా? ఎక్కడున్నావే?
ఇక్కడున్నావే.
ఇప్పుడు మీ కడుపు దులుపగలరా?
హలో అమ్మా, బాగున్నా. నువ్వు బాగున్నావా? సాయికా ఇస్తుంది.
హలో, అమ్మమ్మ బాగున్నావా?
బాగున్నా అడుగు. తిన్నారు.
తిన్నావా అమ్మమ్మ?
ఏం కూర?
ఏం కూర అమ్మమ్మ?
గొర్రెలు వేస్తున్నాడు.
గొర్రెలు అంటే వేసుకున్నావా అమ్మమ్మ?
ఎప్పుడు వస్తాడు?
బావా, ఈ పచ్చటి పొలాలు, ఈ పక్షులు, ఈ చెట్లను చూస్తా అంటే నీకేమనిపిస్తుంది బావా?
నాకానే మంచిగా కోటర్ మందు, పది రూపాయల బోందు, పది రూపాయల బోందు, రెండు వాటర్ ప్యాకెట్లు తెచ్చుకొని తాగాలనిపిస్తాను.
ఛీ, ఎక్కడ పోయినా నీ బుద్ధి మాత్రం మారదు, ఏడి పోయినా అదే ఆలోచన.
అలా సౌండ్ వచ్చింది ఏందబ్బా?
నేను అదే చూస్తున్నా.
ఏడికెళ్ళి వచ్చింది?
అన్నా కటింగ్ చేయాలి, ఎంత టైం పడుతుంది? ముగ్గురున్నారు, గంట టైం పడుతుంది, కూసో.
సరే, అప్పటిదాకా పక్క గల్లీలా దావత్ అవుతున్నది, దావత్ కోయిన వాళ్ళకు నైంటీ ఫ్రీగా ఇస్తుర్రంట, పోయి తెచ్చుకుంటా. వాళ్ళు పోయినరు కదా, ఇప్పుడు నా కటింగ్ చెయ్యి.
ఇవాళ మూడు వందల బిల్లు అయినా పర్వాలేదు, మీకు ఇష్టం వచ్చి నీకు కొనుక్కోండి.
చంపేస్తాను.
డాడీ ఇది తీసుకున్నావా? డాడీ ఇది తీసుకున్నావా?
బావా ఇది తీసుకుందామా?
ఎన్ని కొంటారా నాయన? పోసే రేట్ తక్కువ తీసుకోండి. అమ్మా, ఇదేదో దిండ్లు దిండ్లు లేస్తుంది.
నువ్వు మనిషా దైవా?
అన్నా బిల్లు కొంచెం చూసేయరా.
డబ్బులు జాగ్రత్త ఉందా?
సారిక, బయటికి పోయేత్తా, ఫ్రెండ్ బర్త్డే దావత్ ఉన్నది, ఒక రెండు బీర్లు తాగత్తా ఉన్నది, ఒక రెండు బీర్లు తాగత్తా.
పో బయటికి పో. పో అటే పో.
గురు, ఒక గ్లాస్ చెరుకు రసం ఇవ్వు.
అన్నా.
ఏంటయ్యా మిషన్ పాడైపోయి మూడు గంటలు అవుతుంది, ఇంత లేట్ అయితే ఎలాగా?
వచ్చే దాంట్లో కొద్దిగా లేట్ అయింది, ఇప్పుడు బాగు చేసేస్తాను.
ఏంటి మిషన్ పాడైపోయి మూడు గంటలు అవుతుందా? మరి నాకు జ్యూస్ ఎలాగ ఇచ్చావయ్యా?
ఎలాగిచ్చానా? ఇలా ఇచ్చా.
ప్రపంచంలో నీ అంత నికృష్టుడు ఇంకోడు ఉంటాడు రా.
కొత్త చెప్పులు ఈ రోజే కొన్నా, తెగిపోతాయి.
ఏందిరా ఎదిరింటి ఆమె గొంతు అటజించుకుంటాంది?
అవునమ్మా, ఆ అమ్మకి ఏమన్నా కొంచెం చెవుడుందా?
ఏమి?
నేను I love you అంటే I love you two అనకుండా కొత్త చెప్పులు ఈ రోజు కొన్నా తెగిపోతాయేమో అంటుందా?
మెట్టు దెబ్బలు తినడానికి రెడీగా ఉంటావు నువ్వు. తిను, ఇంటి మీదకి రానియాకు. రెండు వేల ఇరవై నాలుగు కూడా అయిపోతుందిరా. ఇప్పుడన్నా ఏదో ఒకటి చేయరా, నీకు దండం పెడతా. పలుకురా, చెప్పురా, మాట్లాడరా, ఏదో ఒకటి చెప్పురా. నీ మతిలో నువ్వేమనుకుంటానో చెప్పురా.
నీకేమైనా పిచ్చా ఎర్రా? భూమి తిరుగుతుంది, టైం పరిగెడుతుంది, ఇరవై నాలుగు అయిపోతుంది, ఇరవై నాలుగు కూడా అయిపోతుంది అని నన్ను అడిగితే నేనేం చేయాలా?
నీకు చెప్పమన్నందుకు నా మెడతో నేను కొట్టుకోవాలా?
హలో, ఇగో మమ్మీ, ఇప్పుడు గోల్డ్ చైన్ కరిగిస్తే గోల్డ్ వస్తుంది కానీ సైకిల్ చైన్ కరిగిస్తే సైకిల్ రాదు.
ఇప్పుడు ఇదెందుకు చెప్తున్నావు?
నువ్వే కదా దాని నుంచి చెప్పు చెప్పు అన్నావు, అందుకే చెప్పిన.
లవర్స్ అంతా నైట్ పబ్బుకు పోతున్నాం, నువ్వు నీ లవర్ వేసుకొని రా.
నేను రాలేను, మీరు పోయిరా.
ఏమే నైట్ పబ్బుకు పోతే మీ ఇంట్లో ఏం తిడతారా?
మా ఇంట్లో ఏం తిట్టారే, అర్థం చేసుకో.
టైం ఐదైతుంది, నాలుగంతా ఇంటికి పోవాలా. నీకు మా అమ్మ గురించి తెలుసు కదా, త్వరగా తిరిగేస్తుంది.
విన్నావా? ఇంట్లో భయపడేవాడిని బాయ్ ఫ్రెండ్ చేసుకుని ఇంకా నా ముఖానికి నైట్ పబ్బు కంట. ఫోన్ పెట్టేయ్యే. మా ఇంట్లో మన లవ్ మ్యాటర్ చెప్పినా ఓకే అన్నారు, నువ్వెప్పుడు చెప్తావు మీ ఇంట్లో?
ఏంది లవ్ మ్యాటర్ ఇంట్లో చెప్పినావా? నీకేమైనా పిచ్చా? ఇవన్నీ మా ఇంట్లో తెలిసే నన్ను బయటకు కూడా వదలరు. ఇంకా బైక్ మొబైల్ అన్ని తీసుకుంటారు. ఏ మా నాన్న తెలిసిన వాళ్ళు వస్తున్నారు.
అయ్యో
హే తిక్కదానా.
అబ్బా,
మా అమ్మ దీన్ని ఉతికేటప్పుడు చూస్తే గంటితో కొడతాది.
గంటితో కొడుతుందా? స్కూల్ పోయే పిల్లల్లాగా మాట్లాడుతున్నావు. సారీ రా, తప్పైపోయిందిరా, క్షమించరా. రే పోదామారా?
ఏ నీ ఓని.
రే ఏం చేస్తున్నావు? చైన్ల దొంగతనం ఏమన్నా చేస్తున్నావా? అయినా నీకు ఇంత ధైర్యం ఎట్లా వచ్చిందిరా?
హే లేదు, మా అమ్మ ఎవరైనా తెలిసిన వాళ్ళు చూస్తే మా అమ్మతో చెప్తారు. నీకు చెప్పిన అర్థం కాదు. నువ్వు ఫాస్ట్ గా ఎక్కువ ఎక్కువ మనం.
హలో మామా, చెప్పరా. అరే ఆ రమ్య నీ గురించి ఈ రోజు కూడా అడిగిందిరా. ఏమడిగింది? నాకు తెలిసి ఆ పిల్ల నేను లవ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది మామా. రేపు కాలేజ్కి వస్తావా, అక్కడే ఇచ్చేద్దాంలే. సరేలే. అవునరా, మొన్న నా దగ్గర ఐదు వందలు తీసుకున్నావుగా. హలో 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 హలో, ఇంకేంట్రా తిన్నావా?
తిన్నారా మామా.
ఏం తిన్నావు?
ఒక చికెన్ బిర్యానీ ఒక బీర్ తెచ్చుకున్నా మామా.
అబ్బా నీదిరా లైఫ్ అంటే బాగా ఎంజాయ్ చేస్తున్నావు. సర్లే కానీ ఐదు వందలు. హలో హలో హలో, ఇంకేంట్రా విషయాలు?
చెప్పాలరా మామా.
ఏం వినిపించట్లేదా నా మాటలు?
ఇప్పుడు వినిపిస్తుందిలే.
అదేరా మొన్న ఐదు వందలు తీసుకున్నావు.
ఏం వినిపించలే, రేపు చేస్తాలే.
வந்துட்டியா? ஒரு கப் டீ மட்டும் போட்டு தலை ரொம்ப வலிக்குது. உன்னை வேற உங்க அம்மா வீட்டுக்கு கூட்டு போகணும்.